ఇదేంటంటే టమాటా పెరుగు పచ్చడి. ఈ టమాటా పెరుగు పచ్చడి ఏంటంటే ఇది పెరుగు అనమాట. పెరుగు ఏం చేస్తానంటే దీంట్లో ఇది పోపునేసి కొంచెం ఇంగువ, మెంతిపిండి, ఉప్పు, పసుపు అన్ని వేసి మగ్గించి దీంట్లో టమాటా ముక్కలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇంతవరకు పోపులో వేస్తాను. ఇప్పుడు టమాటా పెరుగు పచ్చడి దాంట్లో పోపు గింజలు, తర్వాత ఏంటంటే పచ్చిమిరపకాయలు, కరివేపాకు, టమాటాలు. ఇది కొంచెం చిక్కి ఇంగువ, మెంతిపిండి వేస్తాను. దీంట్లో ఏంటంటే కొంచెంగా మెంతిపిండి వేస్తాను. ఏంటంటే తినేవాళ్ళు కొంతమంది మా ఆవు పిండి కూడా వేసుకుంటారు, కొంతమంది ఇష్టం వాళ్ళు వేసుకోవచ్చు, లేని వాళ్ళు లేదు. నేను ఆవు పిండి వేయను, ఎందుకంటే కొంచెం చేదు వస్తుంది పెరుగులో వేసుకోవాలి అది. ఇదేంటంటే సువాసనకి ఆరోగ్యానికి మాత్రం మెంతిపిండి కంపల్సరీ వేస్తాను ప్రతి దాంట్లో కొంచెంగాను. తర్వాత అంటే ఇంగువ, ఏంటంటే కొంచెం ఉప్పు వేస్తే ఏంటంటే తొందరగా మగ్గుతుంది, ఉప్పు వేస్తాను. తర్వాత అంటే పసుపు, ఇది పసుపు. ఇవేంటంటే ఇప్పుడు ఇందులో ఇంగువ, మెంతిపిండి, పసుపు అన్నీ వేసాను. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, టమాటా ముక్కలు పోపునేసాను. ఇవి మగ్గిన తర్వాత కొంచెం మెత్త ఉడికిన తర్వాత అప్పుడు పెరుగులో వేస్తాను. కొంచెం మగ్గిన తర్వాత ఏంటంటే దీని పెరుగు కూడా తీస్తా కొంచెం. ఇదేంటంటే పెరుగు మట్టి దీంట్లో పోస్తాను. పెరుగు ఉడికిన తర్వాత దీంట్లో పోస్తాను. దీంట్లో ఉప్పు కొంచెం వేసాను తొందరగా మగ్గటానికి. తర్వాత పెరుగులో కూడా కొంచెం వేస్తాను. ఇది ఉడికిన తర్వాత మీకు చూపిస్తాను మగ్గు. ఇదేంటంటే దీంట్లో కొంచెం మగ్గటం కోసము కొంచెం ఉప్పు వేసాను. ఈ పెరుగులో కూడా కొంచెం వేస్తాను ఇప్పుడు. దీన్ని ఏంటంటే ఇది కొంచెం మగ్గంగానే అందులో కలిపేస్తాను. ఇదేంటంటే మామూలుగా చల్లది పోసుకోవచ్చు, చమ్మనూరు చల్లచారు చూపించాను పునుగులో వేసి. ఇట్లా అంటే ఇది ఉత్త మామూలుగా చల్లటి పెరుగు అనమాట. పెరుగులో ఇట్లా టమాటా ముక్కలు వేసి చేసుకుంటే టమాటా పెరుగు పచ్చడి. ఎప్పుడు ఒకేలా కాకుండా మనకి ఇట్లా చేసుకుంటే బాగుంటుంది, వెరైటీగా ఉంటుంది. పిల్లలు పెద్దలని ఎవరైనా ఇష్టంగా తింటారు. మారుతూ ఉంటుంది ఫుడ్ టేస్ట్ మారుతూ ఉంటుంది కాబట్టి బాగుంటుంది. ఇది ఎందుకంటే బాగుంటుంది ఇట్లా.
ఇదేంటంటే అందరూ చేసుకుంటూనే ఉంటారు. పొట్లకాయ పెరుగు పచ్చడి, బీరకాయ ఏదైనా ఇట్లా చేసుకోవచ్చు. మా పెరుగు పచ్చడి టమాటా కానీ, బీరకాయ కానీ, సొరకాయ కానీ ఏదైనా చేసుకోవచ్చు. ఎక్కువ శాతం పొట్లకాయ పెరుగు పచ్చడి అని చేస్తారు. ఇట్లా ఏంటంటే మనం ఇట్లా ఇవి కూడా చేసుకోవచ్చు. బీరకాయ కానీ, టమాటా కానీ, సొరకాయతో కూడా చేసుకోవచ్చు. బాగుంటుంది. ఏంటంటే వెరైటీగా ఉంటుంది. తాపు ఒక రకం, ఎప్పుడు ఒకేలా కాకుండా తాపు ఒక రకం బాగుంటుంది. బాగుంది. మీరు కూడా ఇట్లా చేసుకుని తినండి. ఈ రెసిపీ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను, నచ్చుతుంది మీకు. ఇట్లా టమాటా పెరుగు పచ్చడి ఇది. దీనికి ఏంటంటే నేను వంకాయ కూర చేసుకున్నాను. ఇది వంకాయ కూర చేసుకున్నాను. ఇది టమాటా పెరుగు పచ్చడి, దీనికి వంకాయ కూర. వంకాయ కూర చేసుకున్నాం కాబట్టి పెరుగు పచ్చడి చేసుకున్నాను. రెండు రకాలుగా చేసుకుంటే మనకి ఈజీగా నలుగురు ఐదుగురు ఉన్న కడుపుండా అన్నం తినచ్చు, బాగుంటుంది. బాగా లేత వంకాయలు, తెల్ల వంకాయలతో కూర చేశాను ఉల్లిపాయలు వేసి. ఏంటంటే బాగుంటుంది. ఏదైనా అంటే కొంచెం కొంచెం అయినా రెండు రకాలు చేసుకుంటే మనకి ఈజీగా తినడానికి కలిసి వస్తుంది. ఫుడ్లో నలుగురు ఐదుగురు ఈజీగా తినచ్చు. మీకు ఇది టమాటా పెరుగు పచ్చడి, ఇది వంకాయ కూర, తెల్ల వంకాయలతో కూర చేశాను ఉల్లిపాయలు వేసి. దీని ఏంటంటే దీనికి ఇట్లా కాంబినేషన్ బాగుంటుంది. ఒక పులుసు ఒక పచ్చడి, ఒక పులుసు కూరను బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇప్పుడు నా వీడియో అందరు చూస్తున్నారు, నాకు సంతోషంగా ఉంది. ఎందుకంటే మీకు ఈ రెసిపీ నచ్చేటట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇట్లా చేసుకొని చూసి నాకు కామెంట్ రూపంగా చెప్పండి, బాగుంటుంది. మీకు మీ పిల్లలు కూడా మంచిగా హాయిగా కడుపుండా అన్నం తినచ్చు, బాగుంటుంది.